అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య
గన్ని బ్యాగుల కొరత తీర్చాలని రోడ్డెక్కిన రైతులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో గత కొన్ని రోజుల నుండి వరి ధాన్యం నింపుకునేందుకు గన్ని బ్యాగులు సరఫరా చేయడం లేదంటూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు వివిధ గ్రామాల రైతులు 167వ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. అకాల వర్షాలకు తాము పండించిన వరి ధాన్యం పొలాల దగ్గర కల్లాల వద్ద ఆరబెట్టుకుంటే బ్యాగులు లేక ధాన్యం తడిసిపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నామని, ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వీడి వెంటనే గన్ని బ్యాగులు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సిఐ రామ్లాల్ చరవాణి ద్వారా పై అధికారులతో మాట్లాడి రైతులకు సర్ది చెప్పడంతో రైతులు ఆందోళన విరమించారు.
నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.